ఉగాది రోజున పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి? పంచాంగము అంటే ఏమిటి అంటే తిథి వార నక్షత్ర యోగ కరణము, ఈ పంచ అంగములతో కూడుకున్నటువంటిదే పంచాంగము. ఈ పంచాంగ శ్రవణం వల్ల ఏమిటయ్యా ఫలితము అని అంటే గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు. తిథివార నక్షత్రంచ యోగకరణేవ చ పంచాంగస్య ఫలం శృణ్వద్ గంగా స్నాన ఫలం లభేత్. ఈ పంచాంగ శ్రవణాన్ని గనక ఎవరైతే పంచాంగం చెప్తున్నప్పుడు మనకి రాజపూజ్యము, అవమానము, ఆదాయ వ్యయాలు ఇవన్నీ కూడా చెప్తారు కదా. ఇవన్నీ గనక ఎవరైతే వింటారో వారికి ఈ కందాయ ఫలాలన్నీ ఉంటాయి కదా, ఇవి వినటం వల్ల గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు. అదేవిధంగా తిథివార నక్షత్ర యోగము పంచ అంగములతో కూడుకున్నటువంటిది పంచాంగము అని చెప్తాం కదా, చెప్పారు కదా పెద్దలు. అయితే ఈ పంచాంగాన్ని తిథివార నక్షత్ర యోగ కరణములలో ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్కటి ఫలితం వస్తుంది. సంపద, ఆయుష్, ఆరోగ్యము, పాప పరిహారము, కార్యానుకూలత, ఈ విధంగా ఈ ఐదుటికి కూడాను ఐదు చెప్పబడింది అనమాట. అంటే తిథి వల్ల సంపద, అదేవిధంగా వారం వల్ల ఆయుష్, అదేవిధంగా నక్షత్రం వల్ల పాప పరిహారము, అదేవిధంగా యోగము వలన వ్యాధి నివృత్తి అవుతుందని, అదేవిధంగా కరణం వల్ల కార్యానుకూలత, మనం చేపట్టినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో కూడా అవన్నీ కూడా మనకి అనుకూలిస్తాయి అని. కానీ ఈ తిథివార నక్షత్ర యోగ కరణములు ఇవి వినటం వల్ల మనకి గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ రాబోయే కాలం అంతా కూడా మనకి ఏ విధంగా ఉన్నది అని చెప్పి జ్యోతిష్యులు మనకి చెప్పడం జరుగుతుంది ఈ పంచాంగ శ్రవణం ద్వారా. మనకి రాజపూజ్యం అవమానాలు ఎలాగున్నాయి అని అంటే, ఒకసారి రాజపూజ్యం ఎక్కువ ఉండి అవమానం తక్కువ ఉన్నదనుకోండి పర్వాలేదు. అలా ఒక్కోసారి రాజపూజ్యం తక్కువ ఉండి అవమానం ఎక్కువ ఉన్నదనుకోండి, మనం ఎప్పుడూ కూడా జాగ్రత్తగానే మాట్లాడాలి, ఇంకా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి అన్నమాట. మామూలుగా నడిచే నడకకి కూడాను అక్కడ నీరుందనుకోండి జారుతామేమో అని కొంచెం జాగ్రత్తగా నడుస్తాం కదా. అదేవిధంగా మనకున్నటువంటి రాజపూజ అవమానాలను బట్టి నలుగురిలోకి వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా మాట్లాడటం. అదేవిధంగా ఆదాయ వ్యయాలను కనుక మనం గమనించినట్లయితే 14 ఆదాయం ఉండి 2 వ్యయం ఉందనుకోండి, మనం ఏదైనా ఇల్లో కారో కొనుక్కుందాం అనుకుంటే ఇది కరెక్ట్ సమయం అని అనుకొని అనుకూలమైనటువంటి సమయము అని మనసులో అనుకొని దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటాం. అట్లా కాకుండా ఆదాయం 2 ఉండి వ్యయం 14 ఉందనుకోండి, అమ్మో మనం ఎక్కువగా అప్పులు చేసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనకి ఏ ఖర్చు అవసరము ఏ ఖర్చు అనవసరము అని మనకు మనమే ఆలోచించుకొని అప్పుడు మనం ఖర్చు పెడతామన్నమాట. అందుకని దీనివల్ల ఇంతటి లాభం కేవలం గంగా స్నానం చేసినటువంటి ఫలితమే కాకుండా ఈ సంపద, ఆయుష్, ఆరోగ్యము, కార్యానుకూలత, పాప పరిహారం ఇవే కాకుండా వాటితో పాటుగా వీటన్నిటి వల్ల కూడా మనకి ఇంతటి లాభం అనేటటువంటిది ఉంది. అందుకని మన పెద్దలు ముందుగానే ఈ పంచాంగ శ్రవణాన్ని చేయమని చెప్పారు. ఈ పంచాంగ శ్రవణం కేవలం కలియుగంలోనేనా అని అంటే కనుక మనం గమనించినట్లయితే ఉగాది గురించి ఇందాక మనం చెప్పుకున్నాము, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని యుగాల నుంచి కూడా ఉన్నది అని చెప్పి చెప్పుకున్నాం. అదేవిధంగా ఇది ఈ పంచాంగ శ్రవణం అనేటటువంటిది మహాభారత కాలం నుంచి కూడా ఉన్నది. ఈ పంచాంగ శ్రవణం అనేటటువంటిది చెప్తారు పెద్దలు. ఈ పంచాంగ శ్రవణం వల్ల మనకున్నటువంటి అనారోగ్యం అంతా పోయి, మనకున్నటువంటి ఈతి బాధలన్నీ పోయి, ఆ భగవంతుడు, ఆ కాలపురుషుడి యొక్క అనుగ్రహము అందరిపైన వర్షించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.